హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. ఈరోజు పచ్చిమిర్చి పచ్చడి చూపిస్తున్నానండి. కర్రీస్ తిని బోర్ కొట్టినప్పుడు, ఏదైనా కారంగా తినాలనిపించినప్పుడు ఇలాగా పచ్చిమిర్చి పచ్చడి చేసుకుంటే వేడివేడి అన్నంలోకి, అలాగే చపాతీ పెరుగన్నంలోకి చాలా బాగుంటుందండి. డెఫినెట్గా మీకు కూడా నచ్చుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సో మరి ఈ పచ్చిమిర్చి పచ్చడి కోసం ముందుగా నేను 250 గ్రామ్స్ పచ్చిమిర్చి తీసుకున్నాను. మనము పచ్చిమిర్చిని కొంచెం లేత రంగులో ఉన్నటివి తీసుకోవాలి, అవైతే కొంచెం కారం తక్కువ ఉంటాయి. ముదురు రంగులో ఉన్నటువంటివి కారం ఉంటాయండి. సో కారం తక్కువగా ఉన్న పచ్చిమిర్చి తీసుకుంటే పచ్చడికి బాగుంటాయి. ఇలాగా పచ్చిమిర్చి తీసుకొని నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర, కొన్ని మెంతులు, తెల్లగడ్డలు, కొంచెం చింతపండు నానబెట్టి పెట్టుకోవాలండి. పచ్చిమిర్చి అనేది మీరు ఖచ్చితంగా కారం తక్కువ ఉన్నవి తీసుకోండి. కారం ఉన్నవి వేసి మళ్ళీ పచ్చడి కారంగా ఉంది అనుకోవద్దండి. ఇప్పుడు పాన్ పెట్టి సరిపడా ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర, కొన్ని మెంతులు వేసి ఇవి చిటపటలాడేంత వరకు ఉంచుకొని ఇందులో మనం ముందుగా వాష్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చిని ఈ విధంగా తుంచి వేసుకోవాలి. పచ్చిమిరపకాయల్ని మనము తుంచి వేసుకోకుంటే అవి పేలినట్లుగా పైకి ఎగురుతాయండి మనం వేయించేటప్పుడు. సో ఖచ్చితంగా మనము ఇలాగ తుంచి వేసుకోవాలి. చూడండి, పచ్చిమిర్చి వేసిన తర్వాత ఇవి కాస్త బాగా కలుపుకొని ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసి మరొకసారి బాగా కలిపి లిడ్ క్లోజ్ చేసి దీన్ని 2-3 నిమిషాలు సిమ్లో మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. చూడండి, కాసేపటికి మనము లిడ్ ఓపెన్ చేసి ఇలాగా కొంచెం మగ్గింటాయి పచ్చిమిర్చి, కంప్లీట్గా మగ్గదు. ఇలాగా కొంచెం పచ్చిమిర్చి మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము తెల్లగడ్డలు ఒలిచిపెట్టుకున్నాం కదండి, ఆ తెల్లగడ్డ రెబ్బలు, అలాగే సరిపడా ఉప్పు, పసుపు వేసుకోవాలి. పసుపు అనేది మనం ముందే వేస్తే అడుగంటినట్లుగా ఉంటుందండి. సో కొంచెం పచ్చిమిర్చి మగ్గిన తర్వాతనే పసుపు యాడ్ చేసుకోవాలి. ఇలాగా ఉప్పు, పసుపు, తెల్లగడ్డలు వేసి బాగా కలుపుకొని దీన్ని బాగా మగ్గించుకోవాలండి. పచ్చిమిర్చి బాగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. పచ్చిమిర్చి బాగా మగ్గితేనే మనకు పచ్చడి అనేది రుచిగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. ఇలాగా చల్లారిన తర్వాత మనము మిక్సీ జార్ తీసి మిక్సీ జార్కి వేసుకోవాలండి. లేదు మీకు రోలు ఉంటే రోట్లో అయినా రుబ్బుకోవచ్చండి పచ్చడిని. ఇలాగా అంతా కూడా మిక్సీ జార్కి వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఉప్పు మనం ముందే వేసుకున్నాం కాబట్టి నేను ఇక్కడ ఏమీ ఉప్పు వేయట్లేదు. చూడండి, ఇలాగ కొంచెం కచ్చపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి మనము పోపు పెట్టుకోవాలండి. పోపు కోసం పాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి ఇందులో ఆవాలు, పచ్చిశనగపప్పు మాత్రమే వేసుకుంటున్నాను నేను. ఇవి కాస్త చిటపటలాడిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి పచ్చడి యాడ్ చేసుకోవాలండి. ఈ పచ్చడి అంతా వేసి ఒక నిమిషం పాటు తిరగమాతలో ఈ పచ్చడినంతా బాగా మగ్గించుకోవాలి. మనము పచ్చడిని ఇలాగా తిరగమాతలో వేయించడం వల్ల పచ్చడి రుచి ఇంకా చాలా బాగుంటుందండి. అంతే, ఇలాగా బాగా కలిపి దీన్ని మనము సర్వ్ అవుట్ చేసుకోవడమే అండి. చాలా టేస్టీగా ఉంటుంది. సో డెఫినెట్గా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కాకపోతే ఖచ్చితంగా మనము కారం తక్కువ ఉన్నటువంటి పచ్చిమిర్చి తీసుకోవాలండి.
ఎంతో టేస్టీగా ఉండే పచ్చిమిర్చి పచ్చడి రెడీ అండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే please like, share and subscribe my channel. Thanks for watching.